ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఘోర రోడ్డు ప్రమాదం, ఇరవై రెండుకు పైగా అకాల మృతి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడ జరిగింది ఏంటనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, చివరి వరకు చూడండి, లైక్ చేయండి. అదేవిధంగా చిన్న రోడ్డు ప్రమాదం మొత్తం బస్సు దగ్ధమవడానికి కారణమైందనమాట. ఎక్కడ జరిగిన సంఘటన ఏంటంటే కర్నూలు జిల్లా శివారులో చిన్న టేకూరు దగ్గర ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో అయితే కాలిపోయిందనమాట. సో ఇక ఈ ప్రమాదం సంబంధించి ముప్పై మంది ప్రయాణికులు మరణించినట్లు తెలుస్తుంది. తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు ప్రమాదం జరిగింది. దాదాపు నలభై మంది ప్రయాణికులతో వెళ్తున్న బస్సు ఒక స్కూటీని ఢీకొట్టింది. దీంతో బస్సు ముందు భాగంలో మంటలు అంటుకున్నాయన్నమాట. ఆ తర్వాత అవి పూర్తిగా బస్సు అంతా వ్యాపించడంతో మొత్తం మంటల్లో దగ్ధమైపోయాయి. ఈ బస్సు ప్రమాదం నుంచి పన్నెండు మంది ప్రయాణికులు అత్యవసర ద్వారాన్ని పలగొట్టుకొని బయటపడ్డారనమాట. ఇక వీరందరూ గాయాల పాలయ్యారు. క్షతగాత్రులను కర్నూలు సర్వజన ఆసుపత్రికి అయితే తరలించారు. ఇక నలభై మందికి ప్రయాణికులకు సంబంధించి బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో నలభై మంది ప్రయాణికులు ఉన్నట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న Vemuri Kaveri travels Volvo bus Kalluru మండలంలో చిన్న టేకూరు వద్ద ఈ ప్రమాదం అయితే జరిగింది. బస్సులో నిద్రలో ఉన్న ప్రయాణికులు మంటలు వ్యాపించేలోపు స్పందించలేకపోయారు. వోల్వో ఏసీ బస్సు కావడంతో విండోస్ అన్నీ కూడా మూసివేసి ఉండడంతో బయటకు రావడం కష్టమైపోయింది. పొగ కారణంగా ఊపిరి రాకపోవడంతో పరిస్థితి మరింత విషమించింది. చివరికి ఒకరు ఎమర్జెన్సీ విండో పగలగొట్టి దూకారు. బస్సు ప్రమాదం తర్వాత కూకట్పల్లిలో వేమూరి కావేరీ ట్రావెల్స్ ఆఫీసు మూసివేత, సిబ్బంది పరారు.